Hey guys, what's up? My name is StyLeshArjun. Just time ఏదో చిన్న disturbance. Hey guys, what's up? My name is StyLeshArjun. Welcome back my YouTube channel. ముచ్చటేంద్ర పిల్లలంటే నా మొడ్డలకి ఏడికైతే ఆడికైంది బై. యూట్యూబ్లో వీడియోలు ఎర్రగా తీసుడే. అరే ఇగో ఏదో ఒక వీడియో రా, 200 వీడియో తీసినాం అనుకో మనం ఫర్ ఎగ్జాంపుల్, ఏదో ఒక వీడియో 100% వైరల్ అయిపోతుంది, 100% హిట్ అయిపోతుంది. నీకు అందులో ఎటువంటి డౌట్ లేదురా అబ్బాయి. ఎందుకంటే క్రియేటర్స్ చాలా తక్కువ ఉన్నారు, చూసేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో that నేను ఆల్రెడీ స్టార్ట్ చేసిన మన లైఫ్ అంతా ఇంకా బ్రైట్ సైడే. ముచ్చటేంద్రంటే తంబి, నువ్వు ఎప్పుడైతే 20లో మంచిగా కష్టపడతావో 60లో సుఖపడతావు. లేదంటే నువ్వు పనికి మాలిన పనులు చేసి ఏం చేయకుంటే లైఫ్ అంతా సంక నాకుతూనే ఉండాలి. గుర్తుపెట్టుకోండి సోదర, మనకు పవరు మనకు ఎనర్జీ ఉన్నప్పుడే అన్ని పని చేసుకొని అన్ని దాచిపెట్టుకోవాలి. ఎవడు అన్నాడు కదా, దీపం ఉండంగానే ఇల్లు చక్క పెట్టుకోవాలంట. వాస్తవమే గురు. చీకటైతే మొత్తం మొట్టల కలిసిపోయినట్టే మనం. ఎందుకంటే ఏం చేసుకోనీకు ఉండదు. ఒకవేళ నువ్వు ఆలోచించినా అంత అయిపోయి ఉంటది అప్పటికి. సో నేనేమంటానంటే కొంతమందికి పాపం వాళ్ళ లైఫ్లో ఏం చేస్తున్నారో కూడా అర్థం కాదు. ఒకరు మా స్టేజ్లో ఎవరు చెప్పే వాళ్ళకి చెడిపోయాను. ఇక్కడ నుంచి మీరు అలా కాదు, నెక్స్ట్ జనరేషన్ ప్రతి ఒక్కరు వీడియోస్ చూడండి, మోటివేట్ అవ్వండి, మంచి సైడ్ ఉండండి లైఫ్. ప్రతి ఒక్కటి నోరు పోయేటట్టు అరిచి చెప్తున్నాం, అర్థం చేసుకోండి గురు ఎందుకు చెప్తున్నామో. మీరు మా దాకా రావద్దు, 100% హ్యాపీగా ఉంటే మీరు 10 మందికి, అరే 10 మందికి అన్నం పెట్టడం లాగా బతకాలరా బాయ్. అరే ఈ వద్దురా గల్లీ వ్యాపారాలు వద్దురా స్వామి అమ్మ, మీరు బతకలేరు బాబు. ఈ స్ట్రెస్కి, ఈ అసలు ఈ మెంటల్ టెన్షన్కి మీకు వద్దు తమ్మి. నేను చెప్తున్నా కదా, హ్యాపీగా ఉండండి, దిల్ దారు ఉంటుంది లైఫ్, లైఫ్ అమేజింగ్ ఉంటుంది. దేవుడు ఒక అందమైన జీవితాన్ని ఇచ్చిండు గురువు మనకి, దాన్ని మనం మంచిగా మంచిగా లీడ్ చేద్దాం అంతే. ఇంకా ఈ వీడియో తింటే I will see in my next one. Baba Baba, let's go.